జాగ్రత్త మా పాప, మీరు కొంచెం జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్.
నడుచుకునే పిల్లలు అదిగో అట్లుంటారన్నా చిన్నపిల్లలు. మీరు తొక్కితే, ఆ ఎద్దు తొక్కితే మీరు మన మొత్తం మన ఏపీ స్టేట్ లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్ అన్ని తిరిగినా కూడా కనీసం ఆయింట్మెంట్ కూడా దొరకదు. జాగ్రత్త. ఆషామాషా ఫుడ్ కాదు, మనం తిన్నట్లు అడ్డమైన గడ్డి తినవాలి. ఫుడ్ ఉలవలు, మంచి మంచి దానా, నువ్వులు, కొబ్బరి, రకరకాల ఐటమ్స్ తో మేపడం జరుగుతుంది. మనం తిన్నట్ల పిజ్జాలు బర్గాలు తిని పెరిగినట్టు కాదు అవి. అదేవిధంగా మార్తల చంద్రబాబు రెడ్డి గారిని గౌరవ కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం లద్దగిరి కంబాలపాడు గ్రామానికి చెందినటువంటి రవి గారు వారి ఫ్రెండ్స్ గౌడు రవి గౌడ్ గారు వారి ఫ్రెండ్స్ వచ్చి మార్తల చంద్రబాబు రెడ్డి గారిని యొక్క శ్రీ సన్మానాన్ని వారు సొంత ఖర్చులతో యొక్క సన్మానానికి రావడం జరిగింది. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
బాబు వద్దు, దిగండి అమ్మా స్టేజ్ అది విరిగిపోతే స్టేజ్ అది. మైకులు మైకులు సార్, పోలీసు వారు సహకరించండి సార్. అందరిని బయటికి పంపండి, మొత్తం మొత్తాన్ని బయటికి పంపండి. పైన స్టేజ్ ఇరిగిపోతుంది అది సార్. మొత్తం పైన పైన స్టేజ్ వెనక ఆ పిల్లలందరినీ మొత్తం ఆ లైన్ అంతా క్లియర్ కావాలి సార్. బయటికి పంపండి, బయటికి రండి.
సార్ స్టేజ్ మీద వాళ్ళే తిప్పు సార్, వాళ్ళు కింద ఉన్న వాళ్ళకి ప్రాబ్లం కాదు. ఈ స్టేజ్ ఇరిగిపోతుందని మా బాధ.
మొత్తం మొత్తం అయ్యా మైకులు మైకులు పనిచేయట్లేడా? మైకులు కానీ పనిచేయట్లే.
బైకుల కాడ దూరం పెట్టేసి స్టేజ్.
నువ్వు వచ్చి మైకులు కాడ దూరం.